Hi friends, welcome back to my channel janshaida vlogs. ఏంటంటే నేను కొన్ని రోజుల క్రితము washing machine వీడియో ఒకటి తీసానండి. washing machine వితౌట్ ట్యాప్తో ఎలా క్లీన్ చేసుకోవాలి, వాషింగ్ మిషన్లో మనం బట్టలు ఎలా వేసుకోవాలి అన్న కాన్సెప్ట్ మీద ఒక వీడియో తీశాను. అయితే ఆ వీడియోస్కి నాకు కొన్ని క్వశ్చన్స్ వచ్చినాయి. ఆ క్వశ్చన్స్కి నేను ఒక్కొక్క దానికి రిప్లై ఇస్తే మెసేజ్ బాక్స్లో మీకు అర్థం కావచ్చు కాకపోవచ్చు అని చెప్పి ఇలా వీడియో తీసి చూపిద్దామని చెప్పి మీకు ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇది వరకు మీకు దాంట్లో అర్థం కాని ఏ ఏ విషయాలు ఉన్నాయో అందులో అవన్నీ కూడా ఆ క్వశ్చన్స్ అన్నీ ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే పోయినసారి స్టార్ట్ పోయినసారి నన్ను ఏమడిగారంటే, washing machine యూస్ చేస్తున్నావు కదక్క, ట్యాప్ లేకుండా నీకేమన్నా రిపేర్ వచ్చిద్దా, మేము కొత్తగా కొన్నామని చెప్పి ఒకళ్ళు మెసేజ్ చేశారండి. ఒక సిస్టరు, తనకి చెప్తున్నాను, నేనైతే యూస్ చేశాను, దాదాపు two and two and half years use చేశానండి. నాకైతే ఏ రిపేరు రాలేదు, బాగానే యూజ్ అయింది. వాళ్ళ కంపెనీ వాళ్ళు మనకి ఇచ్చేటప్పుడు ఏం చెప్పారంటే, washing machine మీరు వాడేటప్పుడు ఎక్కువ లోడ్ అనేది ప్రిఫర్ చేయొద్దు అని చెప్పారు. అంటే నేను అలాగే లోడ్ అనేది ఎక్కువ వేసుకోలేదన్నమాట. మనం ఏదైనా ఒక వస్తువుని యూజ్ చేసేటప్పుడు తనకి ఎంత కెపాసిటీ ఉందో దాన్ని బట్టి మనం యూజ్ చేస్తే ఏ వస్తువైనా పాడవదండి. అది ఒకటి గుర్తు గుర్తుపెట్టుకోవాలి మనం. ఇది కూడా అంతే, washing machine కూడా ఎక్కువ లోడ్ అనేది వేసుకుంటే మనకి తొందరగా పాడవుతుంది. అదే లోడ్ ఎక్కువ వేసుకోకుండా బాగా కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే యూజ్ అనేది ఎక్కువ రోజులు అవుతుంది. అది ఏదైనా ఒకటే కదా, దాన్ని బట్టి ఇక మీరు గుర్తించుకోండి. ఇంకా రెండో విషయం ఏదంటే ఏంటంటే, ట్యాప్కి ట్యాప్ పెట్టావు కదక్క, వెనకాల ట్యాప్కి పెట్టేది ఈ ట్యాప్, ఈ ట్యాప్ కనిపిస్తుంది కదండి మీకు, ఇది పెట్టావు కదా, పెట్టలేదు కదా, అప్పుడు ఏం చేసావు అని చెప్పి అడిగారు. ఇది ఉంది చూసారా మనకి ఇక్కడ, ఇది ఇది మనకి ఫస్ట్ లో ఇచ్చేటప్పుడు వాషింగ్ మిషన్ కి వెనకాల ఫిట్ చేసి ఇస్తారండి. ఈ ట్యాప్ ని మనకి వెనకాల ఇదిగోండి ఇక్కడ ఫిట్ చేసి ఇస్తారు. నేనైతే అది ఇక్కడే పెట్టేశానండి, ఇలాగే పెట్టేశాను అన్నమాట. ఇలా ట్యాప్ కి ఫిక్స్ చేయలేదు. మేము రీసెంట్ గా వచ్చినప్పుడే ఇది ట్యాప్ కి మనం మేమైతే బిగించుకున్నాం అన్నమాట. ఇది వరకైతే ఆ ట్యాప్ ఇలాగే పెట్టాను. ఇంకో విషయం ఏంటి అడిగారంటే, ట్యాప్ కి వాటర్ ఎట్లా వదిలేసా ఒక ట్యాప్ అని. ఇదైతే వేస్ట్ వాటర్ ట్యాప్ ఎప్పుడు ఇలాగే పెట్టానండి. నేను వాడినప్పుడు ఇలాగే ఉంది, వాడనప్పుడు కూడా ఇలాగే ఉంది. అంటే ట్యాప్ లేకుండా వాడాను చూసారు కదా, ఇలాగే ఉంది.
అంటే ట్యాప్ లేకుండా నేను వాడాను చూసారా, అప్పుడు కూడా అది వేస్ట్ వాటర్ పోయే ట్యాప్ కిందే వదిలిపెట్టాను, నేనేం పైకి పెట్టలేదు. ఈ ట్యాప్ మాత్రం మనకి కొన్నప్పుడు ఎలా ఇస్తారో పైకి అటాచ్ చేసి అది మాత్రం అలాగే ఉంచేసానండి. దానివల్ల అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మీకు ఇప్పుడు వరకు చెప్పినవన్నీ ఇదివరకు చేసిన వీడియోలో డౌట్లు అనేది చెప్పారు. అది కాకుండా ఇది ఇప్పుడు యూజ్ చేసిన మనం ట్యాప్తో యూజ్ చేసినా కూడా మనకి చిన్న చిన్న రిపేర్లు అనేవి వస్తాయి. అవి ఎందుకు వస్తాయి, అసలు ఏంటి, ఎలా వస్తాయి అని చెప్పేది కూడా మీకు ఈ వీడియోలో కొంచెం చూపిస్తాను. అంటే కొంతమంది అడుగుతున్నారు కదా, ఒకవేళ పాడయిద్దేమో ఇంత మనీ పెట్టి కొన్న తర్వాత అని చెప్పి, అలాంటి వాళ్ళకి ఇది యూజ్ అయ్యిద్ది అనమాట ఈ tips అనేవి. టిప్ నెంబర్ వన్ ఏంటంటే, మనం వా వాష్ మిషన్లో డస్ట్ చూసారా, ఇది ఇది ఇక్కడ ఉండిద్దండి లోపల. ఇలా ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా ఇట్లా ప్రెస్ చేస్తే వచ్చేసిద్ది అనమాట. ఇది మీకు చూపించాలని నేను దాదాపు నెల రోజుల నుంచి వాడట్లేదు, క్లీన్ చేయట్లేదు అనమాట. చూసారా ఎలా ఉందో, ఇదంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. మీకు ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను. చూసారా, దీంట్లో అయితే మనకి డస్ట్ ఎలా వస్తుందో చూసారా, ఇదంతా వేస్ట్ అండి, డస్టే. చూడండి నా చేతిలో ఎంత ఉందో, ఇదంతా వాటర్తో జోరుగా కొట్టేసి ఇట్లా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, చాలా మంది చాలా డౌట్స్ ఉంటాయి washing machine వాడేటప్పుడు. ఇన్ని వేలు పెట్టి మనం కొనుక్కొన్న తర్వాత దాన్ని సరిగ్గా యూజ్ చేయకపోతే ఇదిగో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. మనం washing machine కొనేటప్పుడు ఇవన్నీ చెప్పరు వాళ్ళు, మనం అడిగి తెలుసుకుంటేనే ఇవన్నీ చెప్తారు, లేకపోతే చెప్పరు. అందుకని చెప్పి నన్ను అడిగారు కాబట్టి ఈ వీడియో తీస్తున్నాను. అందుకని చూడండి ఎట్లా కడిగేశారో నీట్గా. ఇలా మనం బ్రష్ యూస్ చేసి చక్కగా ఇట్లా తోమేసుకోవాలండి. ఇంకో విషయం ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఫస్ట్లో నేను కూడా ఇది కూడా డస్ట్ అని చెప్పి లాగేశానండి. ఇదైతే డస్ట్ కాదు, గమనించుకోండి ఒకసారి. అన్ని ట్యాప్స్కి ఇలా ఉండిద్ది. ఇదేంటంటే మనం డస్ట్ యూస్ చేస్తాం కదా, ఇదేంటంటే మనం డస్ట్ వాటర్ క్లీన్ చేస్తాం కదా, అప్పుడు ఈ డస్ట్ ఇక్కడ వచ్చింది. దీంతో పాటు మీరు ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చూస్తున్నారా, ఇదంతా మడ్డండి, మీకు కనిపిస్తుందా? ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. washing machine క్లీన్ చేయాలంటే ఇది కూడా ఇది ఇది క్లీన్ చేయటమే సరిపోదు, దాంతోపాటు ఇది పెట్టే ఏరియాని కూడా మనం క్లీన్ చేసుకోవాలి. దీంట్లో అయితే చూడండి, మీకు లోపల నుంచి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి ఎంత ఉందో చూసారా.
ఇదైతే ఇప్పుడు పెట్టేస్తున్నాను. లోపల కూడా నేను క్లీన్ చేసేసుకున్నాను అనమాట. చూసారా, ఇదండి. ఇంకోటి ఏంటంటే చాలా మందికి తెలియని అసలైంది ఇదిగోండి, మనకి వాషింగ్ మిషన్లో ఇలా వెనకాల అంటే బ్యాక్ సైడ్లో ఇది ఏదైతే వాటర్ క్లాప్ ఉండిద్ది కదా, అది ఇది వాటర్ వెళ్ళేటప్పుడు మనకి వాటర్ అడ్డుకొని వాటర్ అనేది లోపలికి రావండి. అలాంటప్పుడు ఏంటంటే ఇది ఓపెన్ చేయాలి. ఏంటి మనకి పైపుకి ఏది పెట్టామో చూసారా, పైపుకి పెట్టిన ట్యాప్ అన్నమాట. ఇది పైపుకి పెట్టిన ట్యాప్ని ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో వాటర్ వదులుకోవాలి. ఇంట్లో ఉన్న డస్ట్ అనేది క్లీన్ అయిపోయింది. ఆ తర్వాత దీంట్లో ప్రెస్ చేస్తే నజుక్కరు ఇలా ప్రెస్ చేస్తే ఇలా వచ్చిద్దండి. చూసారు కదా, ఇది ఈ క్యాప్లో అయితే మనకి డస్ట్ అనేది చాలా ఉండిద్దండి. డస్ట్ ఇదిగోండి చూసారా, వెనకాల దీంట్లో అయితే లేదు, కానీ మీరు గమనిస్తే ఇది చూసారా పాచి పట్టి మొత్తం. ఈ పాచి అనేది ఎక్కువగా అయిపోయింది అనుకోండి, మనకి వాషింగ్ మిషన్లో వాటర్ అనేది సప్లై అవ్వదండి. అలా అవ్వనప్పుడు ఏంటంటే ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయి వాటర్ అందక మిషన్ అనేది తొందరగా మోటారు ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. అలాంటప్పుడు వీటిని కూడా మనం చక్కగా ఇలా నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ దానికి అనేది పెట్టుకోవాలి. ఇలాంటి చిన్న చిన్నవి మనం మర్చిపోయిన మర్చిపోయామనుకోండి వాషింగ్ మిషన్లు అనేవి తొందరగా చెడిపోతాయి. అవే ఇలాంటివి మనం పాటిస్తే ఇంత వేసి కొనుక్కున్నందుకు రీయూజ్ అనేది మనకి చాలా ఉండిద్దండి. మళ్ళీ యథావిధిగా క్యాప్ అనేది అక్కడే సెట్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా పెట్టి ఇలా ప్రెస్ చేస్తే వెళ్ళిపోయింది. మీరు గమనించుకోండి, ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇలా తీసుకోవాలి. మళ్ళీ ఇలా ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది, అంతే. ఆ తర్వాత మనం మళ్ళీ పైప్ అనేది ఇలా ఫిట్ చేసేసుకోవటమే. క్లియర్గా వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత చక్కగా అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని వాడుకోండి. ఏంటంటే ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా వస్తువు పాడైపోయి తర్వాత బాధపడే కన్నా ముందే మనం జాగ్రత్తగా పడితే మంచిది కదా, అందుకని చెప్తున్నానండి. ఇంకో విషయం ఏంటంటే మనం డిటర్జెంట్ అనేది దీంట్లో వేసుకుంటాం కదా, ఇందులో వేసేటప్పుడు ఒక్కొక్కసారి డస్ట్ అనేది ఎక్కువ చేరిపోయి డిటర్జెంట్ అనేది ఒక్కొక్కటి చాలా కెమికల్గా ఉండేది, ఒక్కొక్కటి అనేది మామూలుగా ఉండేది. అంటే లిక్విడ్స్ అయితే పర్లేదండి, అదే మనం సర్ఫ్ వేస్తే డైరెక్ట్గా వేసుకోకండి, కానీ సర్ఫ్ అనేది దీంట్లో వేసుకోవద్దు. ట్యాప్ ఉన్నా కూడా ట్యాప్ లేకపోయినా కూడా, ఎందుకంటే దీంట్లో వేసుకుంటే ఇదేంటంటే మిషన్ లోపలికి వెళ్ళిపోయి మిషన్ లోపల నుంచి వాటర్ సప్లై చేసినప్పుడు ఆ లిక్విడ్ అయినా సర్ఫ్ అయినా మనకి వాటర్లో కలిసి మనకి కఫ్లాగా వచ్చి దీంట్లో టబ్లో అనేది పడుతుంది. అలా పడేటప్పుడు ఏంటంటే బై ఛాన్స్ అటు ఇటు వెళ్ళినప్పుడు లోపల డస్ట్ అలాగే ఉండిపోయింది కదా, అలాంటప్పుడు మనం కడగకుండా దాన్ని శుభ్రం చేయకుండా ఉన్నాం అనుకో, దీని నుంచి కూడా ఒక ఫాల్ట్ అనేది వచ్చింది. అదేంటంటే మోటార్కి రిపేర్ ఎక్కువ తొందరగా వచ్చేస్తుందండి. ఇది కూడా ఒక టిప్ అండి. టిప్ అనేది కాదు, ఇది నిజంగా ఇది. ఇంకోటి ఏంటంటే మీరు ఏదైనా యూజ్ చేసేటప్పుడు ఒకసారి ఆన్ చేసి కరెంట్ పోయింది చూసారా, కరెంట్ పోయిన తర్వాత మీరు మెయిన్ స్విచ్ ఆఫ్ ఆఫ్ చేసి తీసుకోండి. ఆ తర్వాత కరెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ స్విచ్ అనేది ఆన్ చేసుకోండి. అంతేగాని కరెంట్ పోయింది దానంతట అదే వచ్చేసిద్ది కదా, ఆటోమేటిక్ కదా తిరిగిద్ది అని చెప్పి డిలే అయితే చేయొద్దు. ఏంటంటే ఒక్కొక్కసారి కరెంట్ అనేది త్రీ ఫేస్ ఇస్తారు, సింగిల్ ఫేస్ ఇస్తారు కదా, దానివల్ల కూడా మోటార్కి ఎఫెక్ట్ కొట్టిద్ది. అది కూడా ఒక టిప్ అండి. ఇంతేనండి, నాకు తెలిసినంత వరకు అయితే washing machine గురించి మీకు చెప్పానని అనుకుంటున్నాను. బై హోప్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ janshaida vlogs like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా కూడా ఈ వీడియోని నచ్చితే షేర్ చేయండి. Thanks for watching.